Hi friends, VTT beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది, ఎంత కష్టమైన పనినైనా సరే ఇష్టంగా చేస్తే ఆ భగవంతుడు తోడుగా నిలబడతాడు అనే దానికే ఈ వీడియో పరమార్థం. ఒక్కసారి చూడండి, లలితా సహస్రనామాలను ఎంతో నిష్టగా భక్తితో భ్రమరాంబికాదేవికి సమర్పించటానికి సరస్వతి అనే భక్తురాలు ఏ విధంగా రాసిందో చీర మీద ఒక్కసారి చూడండి. చూసి ఆమె మాటల రూపంలోనే ఒక్కసారి ఆమె ఎంత కష్టపడింది అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా పేరు సరస్వతి. నేను లలిత సహస్రనామము రాసి ఎంబ్రాయిడింగ్ చేశాను. ఇది శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారికి సమర్పించాలనుకున్నా. రేపు మాఘమాసం పౌర్ణమి రోజు అమ్మవారికి సమర్పించబోతున్నా. అమ్మ దయ వల్ల నేను పూర్తి చేయగలిగాను. ఇది రాయటానికి నాకు చాలా రోజులు పట్టింది. చాలా నియమ నిష్టలతో రాశాను. చివరిగా అమ్మ దయ వల్ల నేను పూర్తి చేయగలిగాను. ఇది రేపు శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారికి సమర్పించబోతున్నా. ఇది మీకు చూపిద్దామని చేస్తున్నాను.